Senior actor Vijay Kumar గారి అమ్మాయిగా అందరికీ సుపరిచితమైన నటి శ్రీదేవి విజయ్ కుమార్. ప్రభాస్ నటించిన ఈశ్వర్ మూవీతో తెలుగు తెరకి పరిచయమైన శ్రీదేవికి అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదనే చెప్పాలి. ఈశ్వర్ తర్వాత ఆమె 1-2 సినిమాలకు మాత్రమే పరిమితమయ్యారు. రాహుల్తో పెళ్లి తర్వాత ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తున్న ఆమె ఆ మధ్య రవితేజ గారి వీరా మూవీలో సిస్టర్ రోల్లో మెప్పించారు. ప్రస్తుతం స్టార్ మా, జీ తెలుగు వంటి ఛానల్స్లో టీవీ షోస్కి జడ్జ్గా వ్యవహరిస్తున్నారు శ్రీదేవి. అయితే శ్రీదేవి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. రీసెంట్గా ఆమె చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. త్వరలో ఆమె తన కొడుకు డైరెక్ట్ చేసిన ఒక ప్రాజెక్ట్తో రాబోతోందట. శ్రీదేవికి ఒక్కటే కూతురుంది కదా, కొడుకేంటి అనుకుంటున్నారా? శ్రీదేవికి ప్రీతహరి అనే ఒక సిస్టర్ ఉన్నారు. ఆమెకి ముగ్గురు కొడుకులు. అందులో పెద్దబ్బాయి శ్రీరామ్ హరి. శ్రీరామ్ హరికి తన తండ్రి హరి గారి లాగానే డైరెక్షన్ అన్న సినిమాలన్నా చాలా ఇష్టమట. ఇప్పుడు ఆమె చేసే ప్రాజెక్ట్ ఏంటో చెప్పలేదు, కానీ ఇది నాకు చాలా స్పెషల్. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నేను నిన్ను ఎత్తుకున్నాను, అక్కడి నుంచి ఇప్పుడు నీ డైరెక్షన్లో వర్క్ చేయడం వరకు నీ డ్రీమ్స్ అన్నీ నువ్వు అచీవ్ చేయాలి అంటూ పోస్ట్ చేసి శ్రీరామ్ హరికి ఆల్ the best తెలియజేశారు శ్రీదేవి. శ్రీరామ్ హరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు నెటిజన్లు. ఆ ప్రాజెక్ట్ ఏంటో చెప్పండి మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు.